ఫ్రెండ్స్, ఈ మహిళకు రోడ్డు మీద ₹500 కట్ట దొరికింది. ఆ తర్వాత ఈ మహిళ ఏం చేసిందో కానీ తెలిస్తే ప్రతి ఒక్కరూ ఎంతగానో ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఈజీ మనీ అలవాటైన ఈ కాలంలో కూడా ఈ మహిళ చేసిన పని గురించి కానీ తెలిస్తే ఎవరైనా సరే ఎంతో ఆశ్చర్యపోతారు. ఎందుకంటే డబ్బే ప్రపంచంగా మారిపోయిన కాలం ఇది. ఎందుకంటే డబ్బు కోసమే ఈ ప్రపంచంలో ఎన్నో దొంగతనాలు, దోపిడీలు కూడా జరుగుతూ ఉన్నాయి. సొంత వారిని సొంత వారే మోసం చేసుకుంటూ ఉన్నారు. కానీ ఒక మహిళ మాత్రం తనకు దొరికిన డబ్బును కూడా వదులుకుంది. అయితే ఆ డబ్బు ఏ వ్యక్తికి చెందుతుందో తెలుసుకొని ఆ వ్యక్తికి తిరిగి ఆ డబ్బులు అనేవి పంపించేసింది. అలా దొరికిన డబ్బుని ఎందుకు ఉంచుకోలేదు అని అడిగితే చాలా చక్కని సమాధానం చెప్పింది. అయితే అసలు ఆ మహిళకు ఆ డబ్బు అనేది ఎలా దొరికింది, అసలు ఆమె చెప్పిన సమాధానం ఏమిటి, ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ సంఘటన జార్ఖండ్లో జరిగింది. జార్ఖండ్లో ఒక మహిళ నివసిస్తూ ఉండేది. ఆమె పేరు విమల. ఈ మహిళ మధ్యతరగతి కుటుంబానికి చెందిన మహిళ. వారిది మధ్యతరగతి కుటుంబం అయినా సరే ఉన్న దాంట్లో సర్దుకుపోయి ఎంతో సంతోషంగా జీవిస్తున్న కుటుంబం వారిది. అయితే విమల చాలా రోజుల నుండి తన ఇంట్లో సోఫా కొనుక్కోవాలి అని వెతుకుతూ ఉంది. ఆ సమయంలోనే ఆమె రోడ్డు మీద వెళ్తూ ఉండగా రోడ్డు పక్కన సెకండ్ హ్యాండ్ సోఫా షాప్ కనిపించింది. ఇక ఆమె ఆ షాప్లోకి వెళ్ళి చూడగా అక్కడ ఆమెకు ఒక సోఫా బాగా నచ్చిందట. అది కూడా చాలా తక్కువ ధరకే లభించడంతో విమల ఎంతో ఆనందంతో ఆ సోఫాని కొని ఇంటికి తెచ్చుకుంది. ఇక సోఫా అంతా కూడా క్లీన్ చేయడం ప్రారంభించింది. ఇక సోఫాని తన ఇంటి ఆరు బయట ఉంచి శుభ్రం చేయడం ప్రారంభించింది. అయితే ఆ సోఫాలో ఉన్న కుషన్లన్నీ కూడా గట్టిగా ఉన్నాయి, కానీ ఒక కుషన్ మాత్రం ఏదో లోపల వస్తువులు ఉన్నట్టుగా అనిపించిందట. ఇక వెంటనే ఆ కుషన్ యొక్క జిప్పు తీసి చూడగా ఆమె ఒక్కసారిగా షాక్కి గురైంది. ఎందుకంటే ఆ కుషన్లో కవర్లో పెట్టిన డబ్బు బోలెడంత ఉంది. ఇక వెంటనే విమల తన పిల్లల్ని కూడా పిలిచి చూపించింది. ఇక వాళ్ళంతా కలిసి ఆ డబ్బంతా లెక్కించి ఆ డబ్బు ఎంత ఉందో చూసి ఎంతో ఆశ్చర్యపోయారు. ఆ డబ్బు మొత్తం లెక్కించిన తర్వాత ఆ డబ్బు మొత్తం 3,60,000 లెక్క తేలింది. అంత డబ్బు చూడడం ఆ కుటుంబానికి ఇదే మొదటిసారి. అయినా కానీ వాళ్ళు ఆ డబ్బు కోసం ఎక్కడా కూడా ఆశపడలేదు. ఇక వెంటనే విమల తనకు సోఫా అమ్మిన వ్యక్తికి ఫోన్ చేసి చెప్పింది. ఇక వెంటనే ఆ షాప్ ఓనర్ విమల ఇంటికి పరుగు పరుగున వచ్చాడు. ఎందుకంటే ఆ షాప్ ఓనర్ కూడా బ్యాంకు నుంచి లోన్ తీసుకొని సెకండ్ హ్యాండ్ సోఫా షాప్ అనేది రన్ చేస్తూ ఉన్నాడు. అయితే అతను ప్రతిరోజు బ్యాంకు లోన్కి కట్టాల్సిన డబ్బుని ఒక కవర్లో పెట్టి ప్రతిరోజు ఒక కవర్లో పెట్టి ఇంటికి తీసుకొని వెళ్ళి ఇంటి నుంచి బ్యాంకులో డిపాజిట్ చేస్తూ ఉండేవాడట. అయితే ఆ రోజు అతను బ్యాంకులో మనీ డిపాజిట్ చేద్దాము అనుకుంటే ఆ రోజు బ్యాంకుకు సెలవు కావడంతో రాత్రి బాగా ఆలస్యం కావడంతో అంత లేట్ సమయంలో డబ్బులు ఇంటికి తీసుకుని వెళ్ళడం మంచిది కాదు అని షాప్లోని సోఫాలోని ఒక కుషన్లో ఈ డబ్బు అనేది దాచిపెట్టాడు. అయితే మరుసటి రోజు అతను షాప్కి వచ్చేసరికి ఆ సోఫా అమ్ముడైంది అని తెలియగానే ఇక అతను ఆ డబ్బు మీద ఆశ వదిలేసుకున్నాడట. ఎంత బాధపడ్డాడని. కానీ విమల నిజాయితీకి నా డబ్బు నాకు తిరిగి అందిందని రామ్ కిషన్ ఎంతో సంతోషంగా ఆ విషయాన్ని చెప్పాడు. అంతేకాదు, విమల చేసిన పని అక్కడ స్థానికంగా సంచలనాన్ని సృష్టించింది. నిజానికి విమల కుటుంబానికి డబ్బు అనేది చాలా అవసరం. అయినా కానీ ఆమెను ఈ డబ్బు మీరెందుకు తీసుకోలేదు అని ప్రశ్నించగా, దేవుడు దయ వల్ల నా జీవితం చాలా బాగుంది. ఎందుకంటే నా పిల్లలు బాగా చదువుకుంటున్నారు. మా ఆయన చేసేది చిన్న ఉద్యోగమైనా సరే మా కుటుంబానికి అవి సరిపోతుంది. మా ఇంట్లో అందరి ఆరోగ్యం కూడా బాగుంది. మాకు కోట్ల కొద్ది డబ్బు నగలు లేకపోయినా మాకు ఉన్న దానిలో మా కుటుంబం ఎంతో సంతోషంగా ఉంది. ఇంతకు మించి మాకు ఏం కావాలి? అందుకే మాకు పరాయి డబ్బు అవసరం లేదు. అంతేకాదు, డబ్బు ఎంత కష్టపడి సంపాదిస్తారో మాకు బాగా తెలుసు. అలాంటిది పరాయి వాళ్ళు ఎంత కష్టపడి సంపాదించి ఉంటారో అది కూడా మాకు బాగా తెలుసు. అందుకే నేను ఈ డబ్బుని తిరిగి ఇచ్చేశాను అని సమాధానం చెప్పింది. ఇక ఆమె చెప్పింది విన్న తరువాత రామ్ కిషన్తో పాటు అక్కడున్న వాళ్ళందరూ కూడా ఇంకా ఇలాంటి నిజాయితీ మనుషులు ఉన్నారా అని ఎంతో ఆశ్చర్యానికి గురయ్యారు. మరికొంతమంది అయితే నిజాయితీ ఇంకా విమల లాంటి రూపంలో బ్రతికే ఉందని మెచ్చుకుంటూ ఉన్నారు. అయితే సోఫా ఓనర్ రామ్ కిషన్ విమల నిజాయితీకి ఎంతో ఇంప్రెస్ అయిపోయాడు. వాళ్ళింట్లో ఫ్రిడ్జ్ లేదు అని తెలుసుకొని 22,000 ఫ్రిడ్జ్ను ఆమెకు బహుమతిగా ఇచ్చాడు. చూశారు కదా, విమలని చూస్తే నిజాయితీ అలాగే మానవత్వం, నిజాయితీ ఇంకా బ్రతికే ఉందని అనిపిస్తుంది కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి. Thank you friends, bye bye.